ఏండోయ్ అందరికీ నమస్కారం అండి. ఈరోజు అయితే గోంగూర పచ్చి రొయ్యల కూర ఎలా వండాలో చేసి చూపిస్తామండి. ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ముందుగా పాన్ వేడెక్కిన తర్వాత నాలుగు నుంచి ఐదు టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని పొడవు కోసుకున్న పచ్చిమిర్చి, అలాగే సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు కూడా వేసుకొని ఇవి మూడు నిమిషాలు వేగిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి. అల్లం వెల్లుల్లి పేస్టు రెండు నుంచి మూడు స్పూన్లు అల్లం వెల్లుల్లి పేస్ట్ ఉంటుంది. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేసుకొని ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా బ్రౌన్ కలర్ వచ్చేలాగా పచ్చివాసన పోయేలాగా వేపేసుకోవాలి. ఇలా వేగిన తర్వాత రొయ్యలండి, పచ్చి రొయ్యలు. ఈ రొయ్యలు శుభ్రం చేసుకున్న రొయ్యలు కూడా వేసుకొని దాంతోపాటు కాస్త పసుపు వేసి ఇవి కూడా బాగా వేగనివ్వాలి. మూత పెట్టి ఒక రెండు నిమిషాలు రొయ్యలో నీరంతా బయటకు వచ్చేలాగా ఉడికించుకోవాలి. రెండు నిమిషాలు అయిందండి. చూడండి, వాటర్ రొయ్యల్లో ఉన్న వాటర్ అంతా కూడా బయటకు వచ్చేసింది. ఈ నీరంతా కూడా దగ్గరికి అయిన తర్వాత ఉప్పు తగినంత ఉప్పు వేసుకోవాలి. కారం అండి బాబు, కారం కూడా రెండు స్పూన్లు కారం వేసుకోవాలి. కారం ఎక్కువ తినేవాళ్ళు అయితే కాస్త ఎక్కువ వేసుకోవచ్చండి. మేమైతే కొద్ది తక్కువే తింటామండి. ఈ కారం ఉప్పులోని రొయ్యలు బాగా వేగిన తర్వాత కాస్త గరం మసాలా అండి, ఒక అర టీ స్పూన్ గరం మసాలా కూడా వేసేసుకొని ఇవి కూడా బాగా వేగనివ్వాలి. ఇలా వేగిన రెండు నిమిషాలకి నీళ్ళు వేసుకోవాలండి. వాటర్ ఒక అర గ్లాసు వాటర్ ఉంటుంది. అర గ్లాసు వాటర్ వేసుకొని ఈ రొయ్యలన్నీ కూడా బాగా ఉడికించుకోవాలి. మూత పెట్టి మూడు నిమిషాలు ఉడికించుకోవాలి. మూడు నిమిషాలు అయిపోయిందండి. చూడండి, దగ్గరికి అయిపోయింది. వేసిన నీళ్ళన్నీ కూడా దగ్గరికి అయిపోయాయి. ఇప్పుడు మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న గోంగూరను కూడా వేసేసుకోవాలండి బాబు. ఈ గోంగూరని ఆయిల్లో ఉడకబెట్టేసామండి. ఆయిల్లో ఉడకబెట్టేసి దగ్గరికి అయిన తర్వాత ఆ ముద్దని ఈ రొయ్యల్లో వేసుకుంటే రెండు కలిపి ఉడికితే సూపరో సూపర్ అండి. ఒక విధంగా ఉంటుంది, చాలా టేస్ట్గా ఉంటుంది. ఒకసారి ఇలా వండి తినండి, రుచి మాత్రం అదిరిపోద్ది. ఈ గోంగూరతో పాటు కాస్త వాటర్ కూడా యాడ్ చేసుకొని ఇవి బాగా ఉడికించుకోవాలండి. ఈ మూడు నుంచి నాలుగు నిమిషాలు ఉడికించుకుంటే ఆయిల్ పైకి తేలిపోద్దండి. ఆయిల్ తేలితే కూర అయిపోయినట్టే. చూసారా, కొత్త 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 కొత్తలాడే ఉడుకుతుంది. ఇప్పుడు మూత పెట్టి మరొక మూడు నిమిషాలు ఉడికించేసుకోవాలి. మూడు నిమిషాలు అయిపోయిందండి. చూసారా ఆయిల్ ఎలా పైకి తేలిందో. అంతేనండి, చాలా ఈజీ అండి బాబు ఈ రొయ్యలు గోంగూర వండుకోవడం. ఈ రొయ్యలు గోంగూర మీకు నచ్చితే కంపల్సరీ కామెంట్ చేయండి. అలాగే మీ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి. మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తామండి. ఉంటామండి బాబు. చల్లారిపోతుంది, బేగా తినేయాలి కదా.